సార్, వైసీపీ ఎదురుదాడి ఇటు.
నిన్న జగన్మోహన్ రెడ్డి తన ఇది విడుదల చేయటము, red book versus digital book రావటము, ఆయన తీవ్రస్థాయిలోనే ఇవన్నీ కూడా మాట్లాడారు. ఇంకొకటి వచ్చి మేము వస్తాము, మేము వచ్చిన తర్వాత దీని అంతటికీ కూడా తగినది మేము తీసుకుంటాము, ఇప్పుడు కష్టం, ఇప్పుడు బాధపడిన వాళ్ళకి అప్పుడు ఉపశమనం కల్పిస్తాము, అలాగే ఇప్పుడు హద్దు మీరిన వాళ్లకు, తప్పులు కావాలని కక్ష సాధింపు చేసిన వాళ్లకు మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము, అవన్నీ ఇందులో నిక్షిప్తమైంటే నేను ఎక్కడున్నా, నేను ఒకవేళ ఉద్యమాల్లో దీక్షల్లో ఉన్నా కానీ మీరు ఇందులో పెట్టండి అని చెప్పారు. కానీ ఇలా చెప్పడాన్ని ఈరోజు స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభలో మాట్లాడుతూ మేము వచ్చిన తర్వాత ఇలా చేస్తాం అలా చేస్తాం అన్నారు, ఈ పద్ధతులు ఏమీ బాగాలేవు, సభలో వచ్చి మాట్లాడాలి కానీ బయట మాట్లాడటం ఏంటి అన్నది ఆయన ఒక గట్టిగానే చర్చలు ప్రారంభం కావడానికి ముందు స్పీకర్ అయ్యారు. నిన్న మనం చూసాం కదా, హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి పిటిషన్ వేయటము, దాని మీద నోటీసులు పంపించటము, స్పీకర్కు తర్వాత నోటీసులు పంపించారు. అప్పుడు అసెంబ్లీ సెక్రటరీని దీనికి సమాధానం దాఖలు చేయమని కూడా అడిగారు. స్పీకర్కు నేరుగా పంపించారు, సహజంగా అసెంబ్లీ సెక్రటరీకి పంపిస్తారు. సో ఈ విధంగా ఇప్పటివరకు శాసనసభలో అధికార ప్రతిపక్షాల మధ్య ఉండేది కాకుండా ఇప్పుడు స్పీకర్కు గత పాలక పక్షానికి మధ్యలో ఇదిలాగా ఘర్షణలా కూడా ఇది మారుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా ఇంకొకటి ఏమో క్షేత్రస్థాయిలో ఈ ఎదురుదాడికి అనేక రూపాలు మీరు చూస్తే నిన్న రెండు, ఒకటేమో జెరూసలం ముత్తయ్య chandrababu మీద revanth reddy మీద చర్య తీసుకోవాలని నేరుగా భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐకి గవాయికి లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్లోనేమో గతంలో సిఐగా పనిచేసిన సిఐ శంకరయ్య chandrababu నాయుడుకు నోటీస్ ఇచ్చాడు. ఆయన, నన్ను మీరు అవమానించారు, వివేకానంద రెడ్డి హత్య లేకపోతే మృతి ఆ సందర్భంలో అక్కడ అవన్నీ సాక్ష్యాలు చెరిపేయడానికి నేను ప్రత్యక్షంగా సహకరించానని అర్థం వచ్చేటట్టుగా మీరు మాట్లాడారు, ఇది నా పరువుకు భంగం కలిగించింది, నాకు ప్రమోషన్ వచ్చిందని కూడా మీరు అన్నారు, అవేమీ జరగలేదు, ఇంకా ఏవో ఇలాంటివన్నీ కూడా పెట్టి, అంటే ఇది లీగల్ యాంగిల్. అలాగే సిట్ అనేది ఏసీబీ కోర్టును పక్కదోవ పట్టిస్తుంది అని కూడా ఒకటికి రెండు సార్లు వాళ్ళు ఆరోపించడం చేయడం జరుగుతుంది సభలో జరుగుతున్న వాటి మీద కూడా. సో అనేక విధాలుగా ఇటు శాసన మండలిలో, రెండోది కోర్టుల్లో, మూడోదేమో మామూలు ప్రత్యక్షంగా దీక్షలు వీటన్నిటి ద్వారా, నాలుగోదేమో ఎవరి లూప్ హోల్ ఉపయోగించుకొని లేకపోతే అవకాశం ఉపయోగించుకొని రకరకాల లీగల్ నోటీసులు కూడా ఇవ్వడం, వీటన్నిటి ద్వారా అన్ని కోణాల్లో దీన్ని కొనసాగించాలనే ఒక నిర్ణయానికి వచ్చినట్టు మటుకు కనిపిస్తుంది. ఒక ఎదురు దాడి, కౌంటర్ అఫెన్స్ సీరియస్గానే స్టార్ట్ చేసినట్టుగా ఈ సూచనలను మనకు చెప్తున్నాయి.
సార్ అమరావతి పనులపై
అంటే ఒకటి ఆల్ సెడ్ అండ్ డన్, 11 సీట్లే వచ్చినప్పటికీ 40% ఓట్లు వాళ్ళకున్న బేసు, ఈయన వెళ్తున్నప్పుడు వస్తున్న కొంత ఆదరణ వస్తున్నారన్న దాంతో వాళ్లకు ఏదో నిరుత్సాహానికి వచ్చి వెనక తగ్గడం కాకుండా ముందుగా రావాలని. మీరు ఈరోజు చూస్తే ఎమ్మిగనూరులో టీడీపీ bjp వాళ్ళు వచ్చి చేరారు అని వార్త అయిందాక. అంటే అది కూడా మొదలైంది కొంచెం. అంటే ఎవరైనా వచ్చేవాళ్ళు అసంతృప్త జీవులు, వీళ్ళ వాళ్ళు అటుపోతుంటే అంటే అటు ఇటు వలస జీవులు మళ్ళీ మొదలైంది. ఒక ఏడాది ఏడాదిన్నర కావచ్చింది కాబట్టి స్థానిక ఎన్నికలు కూడా రాబోతున్నాయి కాబట్టి మళ్ళీ ఒకసారి పార్టీ అందరూ వెనక్కి తిరిగి చూసుకుంటారు కదా, ఇటా ఉండాలా అటు పోవాలా ఈ పద్ధతిలో.